నా పీరియడ్లో జాబ్ వచ్చిన వానికి 15,000 జీతం ఎక్కువ లేదు, హైయెస్ట్ జీతం అంటే. దీని మీద అప్పుడే నేను 50,000 సంపాదించేసిన.
ఆ టైంలోనే.
దానికి మేము పోలిస్తే చాలా తేడా అనిపించింది. నేను ఇదే రంగంలో ఇది జర హార్డ్ వర్క్, అది పోయి కూర్చొని వచ్చే వరకు అంతే తేడా.
అదే
ఇప్పటికి ఏ రోగం రాదు, షుగర్ రాదు, బీపీలు రావు, ఏవి రావు, చాలా హెల్దీ ఉంటాం.
అదే. raithu సోదరులకు నమస్తే, నా పేరు మల్లేష్, మీరు చూస్తున్నారు mallesh adla youtube channel. ఈ raithu గురించి మీకు అందరికీ తెలిసే ఉంటుంది, varun kumar గారు. ఇంతకుముందు ఈ raithu దగ్గర మిల్కింగ్ మిషన్కి సంబంధించి వీడియో చేసినాం, చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఆ వీడియో ఎవరైనా చూడకపోయి ఉంటే ఐకార్డ్లో కానీ, డిస్క్రిప్షన్లో కానీ, ఎండ్ స్క్రీన్లో కానీ ఆ వీడియో లింక్ ఇస్తాను, చూసే ప్రయత్నం చేయండి. raithu సోదరులందరికీ ఒక చిన్న రిక్వెస్ట్, మీరు ఖచ్చితంగా వీడియోను చివరి వరకు చూడండి, వీడియోకి ఒక లైక్ ఇచ్చే ప్రయత్నం చేయండి. దాంతోపాటు మీరు లైక్ ఇచ్చినప్పుడు అక్కడ హైప్ అనే ఆప్షన్ వస్తుంది. హైప్ అనే ఆప్షన్ మీరు క్లిక్ చేస్తే ఆ పాయింట్లు యాడ్ అయ్యి మన వీడియో ఇంకొంతమందికి సజెషన్లకు వెళ్ళే అవకాశం ఉంది. కాబట్టి హైప్ అనే ఆప్షన్ క్లిక్ చేస్తారని ఆశిస్తూ, ఇక్కడ చూడండి గేదెలు ఉన్నాయి. ఈ గేదెల్లో ఒక 6 గేదెలేమో బయట పెద్ద గేదెలు తీసుకురావడం జరిగింది, మిగతా మొత్తం ఇక్కడ డెవలప్ చేసిన గేదెలే ఇవి. అయితే మనం raithu varun kumar గారి ద్వారా మరి ఎప్పుడు స్టార్ట్ చేసిండ్రు, ఈ గేదెల డెవలపింగ్ అనేది ఏ విధంగా చేసిండ్రు, దీని మెయింటెనెన్స్ అనేది ఏ విధంగా ఉంటుంది, ఇప్పుడు ఈ పొజిషన్కి రావడానికి ఎన్ని సంవత్సరాలు కష్టపడ్డాడు అనే వివరాలు మొత్తం మనము raithu varun kumar గారి ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మనం ఉన్నది గంట్లవెల్లి గ్రామ పంచాయతీలోకి వస్తుంది, shadnagar మండలం, రంగారెడ్డి జిల్లా. పూర్తి వివరాలు మనం raithu దగ్గర మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే varun kumar గారు.
నమస్తే.
ఇంతకుముందు మనము ఈవినింగ్ టైంలో మిల్కింగ్ మిషన్ వీడియో చేసినాం, చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. అయితే ఆ వీడియో కింద చాలామంది రైతులు అడిగిన విషయం ఏంటంటే, అసలు varun kumar గారు ఈ డైరీ ఫామ్లో ఏ విధంగా సక్సెస్ అయ్యిండు, ఎన్ని గేదెలు ఉన్నాయి, ఎప్పటి నుంచి ఈ రంగంలో ఉన్నాడు అనే విషయాలు మనకు పదే పదే కామెంట్లో వస్తుంది. అసలు మీరు డైరీ ఫామ్లోకి రావడానికి ముఖ్య కారణం ఏంది, దీనికన్నా ముందు మీరు ఏం చేసేవాళ్ళు?
దీనికన్నా ముందు నేను స్టడీ చేసిన, స్టడీ అయిపోయిన తర్వాత గోపాలమిత్ర చేసిన, వెటనరీ డాక్టర్ ఉంటుంది కదా, గోపాలమిత్ర కాంట్రాక్ట్ బేస్ కింద చేసిన. అది దాంతో మనకు కాలేదు. మనము dairy farm నడుస్తుండే, నాయనలు ఉన్నప్పుడు సందర్భం చిన్నగా ఉండే, మేము పెద్దగా చేసుకున్నాం, నడుస్తుంది. మేము చేయబట్టి కూడా మా పెళ్ళి కాకముందు చేసినాం, మా పెళ్ళి అయినప్పుడు మా ఫ్యామిలీ గిమ్లీ అందరం ఇక్కడే, ఇంకా వేరే జాబ్ అంటే ఏం లేదు.
ఓకే.
ఇక నేనే మిల్కింగ్ హోల్సేల్ అమ్ముకుంటాం, మేము హోటల్లో పోసేస్తాం, మిగిలిన ఏమని ఉంటే మన గవర్నమెంట్ విజయ డైరీకి వేసేస్తాం.
Yes sir. మీరు ఇంతకుముందు ఆల్రెడీ మీకు గోపాలమిత్రగా చేసిన అనుభవం ఉంది కాబట్టి డైరీ ఫామ్లో సక్సెస్ అయ్యిండ్రు అనుకోవచ్చా?
అంతకుముందు నాయన కూడా ఉన్నప్పుడు కూడా ఉండే, మేమనే కాదు, ఎందుకంటే మనకు ఎక్స్పీరియన్స్ ఉండడానికి మేము కొంచెం నేర్చుకుందామని పోయినాము, నేర్చినాం, చేసినాం కొన్ని రోజులు. ఇప్పుడు మాకు డాక్టర్ అంత అవసరం ఏం లేదు, ఏమున్నా మేమే చూసుకుంటాం మొత్తం. ఇప్పుడు శమన్ అంటే దున్నపోతున్నది, ఫుల్స్తో ఎక్కించుకుంటాం అన్నీ.
ఓకే.
ఇప్పుడు ఇవన్నీ మన బ్రీడే, ఇక్కడ ఈడున్నాయి అన్నీ మన దొడ్లే పుట్టినాయి.
ఇక్కడ ఈ 6
ఈ ఆరు ఇవేమో కొనుక్కొచ్చినాయి.
ఆహా, కొనుక్కొచ్చినంటే మన గవర్నమెంట్ నుంచి వచ్చిన
అవి రెండు ఆ రెండు కేసీఆర్ ఇచ్చిన బలు రెండు ఉంటాయి.
ఆహా, అవునవును.
అప్పుడు కేసీఆర్ ఇచ్చిండు కదా, ఆ రెండు ఆ కేసీఆర్ ఇచ్చినాయి, అవి రైతులకు ఇచ్చినుండే. ఈ గంట్లవెల్లి ఏజెంట్గా నేనే ఉన్నా, నా పేరు మీదనే అందరికి వచ్చినాయి కూడా, నేను ఇప్పించిన కూడా.
ఆహా, మొత్తం buffalo
గంట్లవెల్లి ఊర్లో సెంటర్ మనదే, విజయ డే సెంటర్.
కౌ సిస్టమ్ వస్తే కౌస్ తీసుకున్నారు, బెఫెల్స్ వస్తే బెఫెల్ వస్తున్నారు. బెఫెలో 5-6 వచ్చినాయి, కౌస్ ఒక 10-12 వచ్చినాయి.
ఇప్పుడు టోటల్ ఎన్ని ఉన్నాయి మన దగ్గర? ఇవి
టోటల్గా మనకు 16
16 గేదెలు ఉన్నాయి. అంటే అవతల యువతలు కలిపా ఓన్లీ యువతలు?
యువతలే, అవతలివి 15 ఉంటాయి, మొత్తం 30 గేదెలు.
10 అది మీది కాదా?
అది తమ్ముంది, అది
ఓకే, అది తమ్ముంది, ఇది మీది. మీ కాడికి 16 ఉన్నాయి.
ఉన్నాయి.
అయితే మీరు ఈ డైరీ ఫామ్లోకి స్టార్టింగ్లో వచ్చినప్పుడు ఎట్లా ఏ విధంగా స్ట్రగుల్ ఎదుర్కొన్నారు? కొన్ని ఇబ్బందులు అనేవి ఉంటాయి కదా, ఎటువంటి ప్రాబ్లమ్స్ ఎదురైనాయి?
కౌసులు అయితే ఇబ్బంది వస్తుంది, బెఫెల్స్లో అయితే చాలా ఒక 90% అయితే రాదు మనం చేసుకుంటే.
ఓకే.
వర్కర్ని పెడితే మాత్రము నువ్వు ఏవి పెట్టు, నువ్వు ఎంత మంచిది పెట్టినా ఖచ్చితంగా ప్రాబ్లమ్స్ వస్తాయి. వాడు ఎందుకంటే చూసుకోడు, జన్నుకు దెబ్బ తగిలింది తెలియదు, వాడు దుడ్డే చీకిందా తెలియదు, ఆ బర్రె ఏమవుతుందో కూడా ఆయనకు తెలియదు. పింటాడు, వాడు పడేస్తాడు, వాడు పోయి రూమ్లో పోయి పంతాడు అంతే.
ఓకే.
అదేమవుతుందో అని కాదు తెలియదు. మనం ఉండి మనం చేసుకుంటే 100% సక్సెస్. ఇక 1% కాదా, 100% సక్సెస్ అవుతాడు మన ఇంట్లో చేసుకుంటే మాత్రం 100.
వర్కర్ లేకుండా ఇంటోర్ చేసుకుంటే 100% సక్సెస్.
ఎందుకంటే వాడు చూసుకుంటాడు, వాని బాధ్యత ఉంటుంది. బర్రెకి ఏమవుతుంది, తిన్నదా తినలేదా, ఏమవుతుంది, ఏమైనా సన్ను ప్రాబ్లం అయిందా, దుడ్డే ఏమైనా మంచి బాత్రూమ్ కూర్చుందా, పాలు పాలు ఎరుగుతుందా, వాడు అంటాడు కనుక ఎంబడే తెచ్చుకుంటాడు, ఎంబడే ట్రీట్మెంట్ చేస్తాడు, అన్ని సక్సెస్ ఉంటాయి. ఇప్పుడు మా దగ్గర చిన్న దుడ్డే కూడా చచ్చిపోదు, ప్రతి ఒక్కటి బ్రతికే ఉంటుంది.
ఓకే. మీరు అన్నీ పెంచుతారా, కంటిన్యూ పెంచుతుంటారా?
ఆడివన్నీ పెంచుకుంటాం, ఈ మొగ మాత్రమే అమ్మేసుకుంటాం. ఈ అటుతో మనకు ఉండదు కనుక అందులో ఒకటి మంచి చూసుకొని ఉంచుకుంటాం, కత్తిమే అన్నీ అమ్మేస్తాం. ఇప్పుడు మనే కదా ఇక్కడ ఉన్నాయి అన్నీ చూస్తున్నారుగా, ఇవన్నీ పెంచినవే.
తది ఈ క్వాలిటీ కూడా కనిపిస్తుంది మీరు పెంచిన.
అగో అగో అవతల కూడా చూడు, ఆడికెళ్ళి అంటే పెంచి మన దొడ్ల పెరిగిన అన్నీ ఒకసారి ఉన్నాయి చూడు, అక్కడ కూడా అగో ఆడికెళ్ళి మొత్తం అవి పెంచినాయి అవతల.
ఆహా, ఓకే. ఓకే.
ఈ క్లారిటీగా నీకు ఉంటే మొత్తం కనిపిస్తుంది అవతలకి ఇవతలకి. ఇప్పుడు అవతల కూడా 8 ఉన్నాయి, ఇగో ఇవతల ఒక 6 ఉన్నాయి, అవతల తలుపుతున్నాయి 7-8 ఉంటాయి. అది 2 తలుపులు ఉన్నాయి అవతల, అవి ఆడ ఒక పడ్డ ఉంది, తలుపు ఉంది చూసిన అవతల, అవి కూడా మనే.
అవునవును, చూసి ఆ షెడ్యూల్ వెనక్కి షెడ్యూల్. ఇప్పుడు మీకు ఇక్కడ మీరు పెంచినవి ఉన్నాయి, ఎట్ the same time మీరు కొనుక్కొచ్చినవి ఉన్నాయి కదా, రెండిట్లో ఏవి ఎక్కువ పాలిస్తాయి, ఏవి తక్కువ పాలిస్తాయి?
అంటే ఇప్పుడు మన ఏమో చిన్న ఏజ్ ఉన్నాయి కదా, ఫస్ట్ ఇతాయి కదా, తక్కువ ఉన్నాయి. సో ఇప్పుడు ఇది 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 ఇస్తుంది చూడు, ఇప్పుడు అయితే కన్నా ఎక్కువ ఇస్తుంది మన దొడ్డ పుట్టింది ఇది మళ్ళీ.
ఓకే, ఇది
ఇది దాదాపు టైంకి వచ్చేసి నీకు 6 లీటర్లు ఇస్తుంది, 6 లీటర్లు ఇస్తుంది.
టైం కారు.
ఫస్ట్ ఒక నెల ఈనాక నెల రోజులు కాదు, రెండో నెల పడ్డదంటే నీకు 5.5-6 లీటర్లు అవుతుంది దీని దగ్గర.
మెయింటెనెన్స్ అనేది సేమ్ లెవెల్ ఉంటుందా వాటికి వీటికి?
ప్రతిదానికి లేవాలి. ఇక కట్టింది కదా ఇది తక్కువ వేస్తా నేను, ఇది ఈనింది కదా ఎక్కువ వేస్తా అని ఏముండదు. ఈ గాడిలో ఒకదాంట్లోనే వేసేస్తాం దానా మొత్తం, ఫీడింగ్ గడ్డి కానీ అదే గడ్డి అదే దానా, అన్నిటికీ ఒకటే రకమైన సిస్టమ్ వేస్తాం. ఇది పాలిస్తలేదు కదా అని ఏమి ఊరుకోదు, అన్నిటికీ దాన్ని ఆ ఫీడింగే ఇస్తాం.
ఓకే. ఈ డైరీ రంగంలోకి వచ్చి సక్సెస్ కావాలంటే చాలా ఇబ్బంది అవుతుంది, స్ట్రగుల్ ఎదుర్కోవాల్సి వస్తుంది అంటారు కదా. ఇప్పుడు చాలా మంది కొత్తగా కూడా డైరీ రంగంలోకి వస్తున్నారు.
డైరీ రంగంలో రావాలంటే ఒక్కటే చూడు అన్నగారు, సొంతం భూమి ఉండాలి, సొంతం పచ్చిగడ్డి ఉండాలి, 100% అవుతుంది. గడ్డి లేకుండా నేను ఒక 10 గుంటల భూమిలో షెడ్డు పెట్టేస్తా, గడ్డి బయటికి వెళ్ళి కొనుక్కొస్తా, లేబర్ బయటికి వెళ్ళి పెడతా, కుట్టి బయటికి వెళ్ళి తెస్తానంటే కాదు.
అంటే ఇప్పుడు మీరు ఓన్ ల్యాండ్లనే ఇది చేసుకుంటారు. ఎన్ని ఎకరాలు ఉంది మీకు ల్యాండ్?
మనకు మొత్తం 5.5 ఎకరాలు ఉంటుంది.
5.5 ఎకరాల్లో మొత్తం గడ్డ పెట్టేసుకున్నారా?
ఆ మొత్తం గడ్డి షెడ్డే 5.5 ఎకరాలు ఇక.
ఆహా, వేరే ఏ పంటలు ఇవ్వరు, పంటలు అయితే వేరు అసలు.
ఇంకా మాకు వేరేదంటే ఏం లేదు, ఏం లేదు. ఇక మనం అసలు ఏనేమి దీని మీదనే మనం తెచ్చుకుంటాం. ఒక గవర్నమెంట్ ఉద్యోగాలు ఎట్లా తెచ్చుకుంటాడు, భూమి లేనాడు అన్నీ కొనుక్కొచ్చుకున్నాడు, మేము కూడా అన్నీ కొనుక్కొచ్చుకునే తింటాం.
ఆహా.
ఇదంతా గడ్డి, ఇవే మనకు వడ్లు, ఇవే కూరగాయలు, ఇవే అన్నీ మనమే అంతే.
ఓకే. అంటే ఇప్పుడు మీకు ఈ 16 గేదెలే లిమిటా లేదా ఇంకా పెంచాలన్న ఆలోచన ఏమైనా ఉందా?
పెంచాలని ఆలోచన ఉంది కానీ మనము ఒక వర్కర్ మీద ఆధారపడితే చాలా మంచిది అవసరం, కానీ చేయడాడు. ఇప్పుడు మన దిక్కు ఎవరు చేస్తలేరు, బీఆర్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళు నైట్ నైట్ దింకపోతారు, వాళ్ళు కరెక్ట్గా ఉండరు.
అదే అదే. ఓకే.
ఇక మనకు ఒక భార్య భర్తలు చేసుకోవాలంటే 20 లాస్ట్, ఇక అంతకన్నా ఎక్కువ చేయలేము కూడా.
20 లాస్ట్
20 లాస్ట్ చేయగలుగుతాం, అది కూడా మిల్కింగ్ మిషన్ ఉంటే.
మిల్కింగ్ మిషన్ ఉంటే
చేయితోనే విండాలంటారంటే 10
ఆ మిల్కింగ్ మిషన్ వల్ల కూడా మీకు ఉపయోగకరంగానే ఉంది.
10 పెంచుకోవచ్చు మనం.
ఓకే.
ఎందుకంటే మనము ఎనర్జీ ఖరాబ్ కాదు, పాలు వినడంలో చాలా ఎనర్జీ కావాలి మనిషికి.
అదే అదే.
కనుక మిల్కింగ్ మిషన్ వింటుంది కనుక ఇప్పుడు మాకు అంత ఎనర్జీ వేస్ట్ కాలేదు, దాంతో ఉంటుంది కనుక దాని టైంలో మన ఎనర్జీని గడ్డి కూడా కటింగ్ మిషన్తోనే కోసుకుంటాం, కుట్టి కూడా అన్ని మిషన్స్ అయినాయి కనుక పెద్ద ఎఫెక్ట్ లేదు.
మీరు మీ మేడం మాత్రమే ఇక్కడ వర్క్ చేస్తారు.
అంతే
మీకు ఈ 16 వరకు మీకు ఓకే ఉంది.
అంతే. ఇక్కడ నేను నా తమ్ముడు, అక్కడ మా మదలు ఉంటుంది, ఇక్కడ నా భార్య ఉంటుంది. వాళ్ళు 15 20 20 చిన్న పెద్దవి కలిసి 20 లాగా ఉంటాయి, 25.
ఓకే ఓకే.
మావి కూడా 25 దాకా ఉంటాయి, చిన్న పెద్ద చిన్న పెద్ద అన్నీ కలిపి. ఇక వాళ్ళిద్దరు చేసుకుంటారు, మేము ఇద్దరం చేసుకుంటాం, అంతే. ఇంకో మనిషి ఏం లేడు,
ఇంకా మనిషిని అసలు పెట్టుకునే ఆలోచన కూడా లేదు మీకు.
లేదు. ఇక
ఇప్పుడు మీరు టోటల్గా ఎన్ని పాలు తీస్తున్నారు? టోటల్ 50 లీటర్లు మొత్తం మీరు హోల్సేల్గా హోటల్కి పోసేస్తారు.
ఇప్పుడైతే 50 లీటర్లు అవుతున్నాయి పూటకి, అంతే.
చాలా ఖర్చులు అవి ఉంటాయి కదా, ఆ ఖర్చులు అన్ని పోను మీకు ఎంత మిగులుతుంది మంత్లీ?
ఈ మందులు అంటావా చూడు, ఎంత తక్కువ చూసుకున్నా ఒక అన్ని ఖర్చులు, మన దాన ఖర్చు, మన నా జీతం కూడా నేను ఒక 20,000 తీసేసి, నా భార్య ఒక 15,000 తీసేస్తే ఒక 60,000 మాత్రం మిగులుతుంది.
60,000 మాత్రం మిగులుతుంది.
మేము జీతం తీసేసుకొని
జీతం తీసేసుకుంటే ఒక 60,000 మిగులుతాయి, అంటే చాలా బెటరు. ఇంకా మనం వేరే పని చేసుకుంటే కూడా ఆ లెవెల్లో మనము చేసుకోవడం కొంత కష్టం.
అంతే అంతే.
ఇంకా వీటికి వచ్చే ప్రాబ్లమ్స్ గురించి ఒకసారి చెప్పండి. మీరు ఆల్రెడీ గోపాలమిత్రగా ఉన్నారు కాబట్టి ప్రాబ్లమ్స్ గురించి కూడా మీకు ఐడియా ఉంటుంది.
ప్రాబ్లమ్స్ అంటే ఏం ఉండదు, మనం నీట్గా ఉంచాలి. బర్రెని రోజు 2 సార్లు కడగాలి. ఆవైతే నీడకు ఉంచాలి, కానీ బర్రె కనుక మనం ఎక్కువ మెయింటైన్ చేయాలి. బర్రె పొద్దున రాత్రికి 2 సార్లు వాటర్ వేస్తే నీట్గా ఉంటుంది.
నీట్గా ఉంటుంది,
ఇది లేదు నీకు అంత ఓపిక లేనా ఒక్కసారైనా ఖచ్చితంగా కడగాలి, 100% కడగాలి.
కడగాలి. వీటికి కూడా ఈ మ్యాట్స్ అవసరం అంటారా?
ఇది బలరకైతే ఏం అవసరం లేదు, మేము వేసినప్పుడు ఇప్పటివరకు ఏం వేయలేదు. ఎందుకంటే ఇటు గట్టికి గట్టిగా ఉంటుంది, అటు గట్టికి చాలా స్మూత్గా ఉంటుంది కనుక అది కింద అరిగిపోతుంది దాని మీద.
ఆహా, ఓకే.
ఇంకోటి ఇటు గట్టిగా చాలా గట్టిగా ఉంటుంది. ఇది బలరకైతే ఎక్కడ ఏం కాదు.
ఓకే, బర్లకైతే ఓకే. ఫ్యాట్ వేస్తేనే మంచిగా రావాలంటే చాలామంది రైతులు కొంతమంది ఏమంటుంటారంటే మనకు మినరల్ మిక్చర్, కాల్షియం వీటికి కూడా కొన్ని ఇవ్వవలసి ఉంటుంది అంటారు కదా, ఆ విధంగా ఇస్తేనే ఆ ఫ్యాట్ వేసిన బాగా వస్తుందా లేదా మామూలుగా అయినా కూడా బాగానే వస్తుంది?
లేదు, ఇవ్వాలి. మినరల్ మిక్చర్ ఇవ్వకుండా మాత్రం ఏదానికైనా కాదండి, 100% ఇవ్వాలి.
ఓకే.
అది నువ్వు కాల్షియం ఇవ్వకపోయినా మాత్రం ఇంకా ముందు కావచ్చు, కానీ మినరల్ మిక్చర్ మాత్రం ఇవ్వాలి. ఇప్పుడు మేము అంటే 2 మంత్ ఇచ్చి 1 మంత్ ఆగాలి, 2 మంత్ ఇచ్చి 1 మంత్ ఆగవచ్చు, ఏం కాదు.
డైలీ ఇవ్వాలనా?
మొత్తంలో 1 ఇయర్లో 6 మంత్ ఇవ్వచ్చు, ఆపుకుంటా ఆపుకుంటా.
ఓకే,
నువ్వు ఎక్కడ తిరిగి ఖచ్చితంగా ఇవ్వాలి.
ఖచ్చితంగా చేయాలి.
అది ఇవ్వకుంటే ఈ బర్రె ఈ టైంలో మెయింటెనెన్స్ ఉండదు. ఎందుకంటే అది వెరీ ఇంపార్టెంట్, చాలా అవసరం అది కూడా. ఎందుకంటే కాల్షియం లేకున్నా సరే కానీ మినరల్ మిక్చర్ చాలా ఇంపార్టెంట్.
ఓకే ఓకే
అది మేము కూడా వాడతాం. ఎందుకంటే 20 లీటర్ బకెట్ తెచ్చినామనుకో, 15 ఇవి ఉన్న బలరకు మొత్తానికి ఈ 15 బలరు పాలిచ్చే ఉన్నాయి, అవి గట్టి తొలుచు రైట్కి ఏం కానీ అవి ఇంకా చిన్న ఉన్న పడ్డలని పాలిచ్చే ప్రతి బర్రెకి వేస్తాం.
ఓకే.
రోజు కిలో వేసేస్తాం, అన్నిటికీ కేజీ వేస్తాం.
రోజు అన్నిటికి కలిపి కేజీ వేసేస్తారు.
20 లీటర్ల బకెట్ వేస్తే 20 రోజులు వచ్చేస్తుంది.
20 రోజులు.
దాన్ని మళ్ళీ 20 రోజులు మళ్ళీ ఆపుతాం, మళ్ళీ ఆగి మళ్ళీ 20 రోజులకు మళ్ళీ కొట్టేస్తాం.
ఓకే.
అట్లా
మీకు టోటల్గా ఈ డైరీ రంగంలో మీ అనుభవం ఎన్ని సంవత్సరాలు?
ఎన్ని సంవత్సరాలు అంటే దాదాపుగా 25-30 సంవత్సరాలు ఉన్నాం మేము,
25-30 సంవత్సరాలు. అంటే మీ నాన్నగారి నుంచి మీరు వచ్చి కంటిన్యూ ఉన్నారు.
అంతే. కంటిన్యూ ఉన్నది అనుకో అట్లే. ఇక నాయన అప్పుడు తక్కువ ఆ రేటు పెట్టుకుంటుంటే వాళ్ళు ఇంత వ్యవసాయం అట్లా చేసుకుంటా ఖాళీ ఉండి కూడా ఉంటుండే. ఇక మేమిద్దరం ఆయన పెద్ద అయినాక ఇక ఇదే తమ్ముడు కూడా ఇప్పుడు బీఏ చేసిండు, ఆడ అదే పని చేసుకుంటుండు, నేను కూడా డిగ్రీ వర్క్ చేసినాం, ఇదే పని చేస్తాం.
మీరు డిగ్రీ కంప్లీట్ చేసిరా?
డిగ్రీ కంప్లీట్ చేసినాం, చేసి కూడా ఇదే చేస్తున్నాం.
డిగ్రీ.
అందులో చేసినాము, మళ్ళీ వెటనరీ డిప్లొమా చేసినాము, అన్నీ చేసినాము. ఇక లాస్ట్కు ఎక్కడ పోయినా నా ప్రేట్లో జాబ్ వచ్చిన వానికి 15,000 జీతం ఎక్కువ లేదు, హైయెస్ట్ జీతం అంటే. దీని మీద అప్పుడే నేను 50,000 సంపాదించేసిన.
ఆ టైంలోనే.
దానికి మేము పోలిస్తే చాలా తేడా అనిపించింది. నేను ఇదే రంగంలో ఇది జర హార్డ్ వర్క్, అది పోయి కూర్చొని వచ్చే వరకు అంతే తేడా,
అదే అదే హార్డ్ వర్క్ చేస్తే మనం ఆరోగ్యంగా ఉంటాం కదా, అది కూడా ఒక పాయింట్.
అంతే. ఇప్పుడు చెప్తున్నా నువ్వైనా ఆరోగ్యంగానే ఉంటాం, ఎప్పటికీ ఏ రోగం రాదు, షుగర్ రాదు, బీపీలు రావు, ఏవి రావు, చాలా హెల్దీ ఉంటాం.
అదే అదే. ఓకే.
డైరీ ఫామ్లో చేసిన వానికి ఏ రోగం రాదు. ఎవరినో ఎక్కడైనా చూడు, ఆ బీఆర్ వాళ్ళు ముసలి ముసలి వాళ్ళు కూడా ఉంటారు, 60-70 సంవత్సరాలు కూడా పనిచేస్తాడు. ఎందుకంటే వాడు రోజు వర్క్ చేస్తాడు.
అవునవును.
ఈ సీట్లో కూర్చున్న వాళ్ళకి ఏదో ఒకటి వస్తూనే ఉంటుంది బీపీ.
ఈ డైరీ ఫామ్లో అంటే ఇక్కడ మాత్రం ఎంత టైం స్పెండ్ చేస్తారు మీరు కావచ్చు, మీ వైఫ్ కావచ్చు?
నేను మార్నింగ్ 5 నుంచి మార్నింగ్ 5 లేస్తాం, 5కి స్టార్ట్ అవుతుంది వర్క్, 9 కల్లా అయిపోతుంది.
ఓకే.
ఇక 9కి వెళ్ళిపోతాం, 4:30కి మళ్ళీ ఇక్కడ ఎంట్రీ అవుతాం, మళ్ళీ సాయంత్రం 8కి కంప్లీట్ చేస్తాం.
మార్నింగ్ కావచ్చు, ఈవినింగ్ కావచ్చు, దీని మెయింటెనెన్స్, దానా విషయంలో ఏ విధంగా జాగ్రత్తలు తీసుకుంటారు, ఎంత దానా ఇస్తారు, ఎంత మేత ఇస్తారు, ఓసారి క్లియర్గా చెప్పండి మన రైతులకు.
ఒట్టిదానైతే ప్రతి బర్రెకు నువ్వు జోకి పాలను బట్టి 3 లీటర్లు ఇచ్చేదానికి 2 కేజీలు వేయొచ్చు ఒట్టిదాన. అది నీళ్ళు నాంతే ఎక్కువ అవుతుంది, ఒట్టిదాని మీద చెప్తున్నా నీకు.
ఓకే.
ఇక 5 లీటర్లు ఇస్తుందంటారు అనుకో, 3.5 కేజీలు మాత్రం జోకి వేయాల్సిందే ఒట్టిదాన.
3.5 కేజీలు అంటే పాలను బట్టే ఇవ్వాలి.
పాలను బట్టి ఇవాళ పాలు ఏంది, నువ్వు 2 లీటర్లు ఇచ్చేదానికి 10 కేజీలు దాని వేసానంటే నీకు నీ వర్కౌట్ కాదు, బర్రెను కూడా అమ్ముకోవాలి, నువ్వు కూడా ఇంకేమైనా ఉంటే అమ్మి పెట్టాల్సి వస్తుంది.
ఓకే.
దానికి ఎంత వీక్ అవుతుంది అనేది మనకు తెలుస్తుంది.
అవును.
ఇప్పుడు ఆవు ఉంది, అది 10 లీటర్లు ఇస్తుంది, దానికి ఖచ్చితంగా మేము ఆ ఒట్టిదాన 6 కేజీలు ఇస్తాం.
ఓకే.
దాన్ని నీళ్ళు వేస్తే ఏమవుతుంది, 15 కేజీలు అవుతుంది. 6 కేజీలకు డబల్ నీళ్ళు పడతాయి, 12 లీటర్లు నీళ్ళు పడతాయి.
ఆ విధంగా.
అట్లా.
మేత ఎంత ఇస్తారు మరి?
ఇక మేత అంటే మేము జోకి ఏమి అటు టప్పు ఉంది, ఒక్కొక్క దానికి ఒక్కొక్క టప్పు, పెద్ద టప్పు ఉంటుంది, 40 లీటర్లు నీళ్ళు పడతాయి ఆ టప్పులో. అట్లా టప్పుతోని ఒక్కొక్క బర్రెకు ఒక్కొక్క టప్పు వేస్తాం, సాయంత్రం కూడా ఒక్కొక్క టప్పు వేస్తాం.
ఓకే.
ఎట్లుంటుంది అంటే తౌడులో ఆయిల్ ఉంటుంది కదా, మొత్తం నమిలి తింటే కనుక కొంచెం ఎనర్జీ బాగుంటుంది. ఆవులకు కొంచెం ఆవు తొందరగా వీక్ అవుతుంది, ఎందుకంటే ఎక్కువ ప్రొడక్ట్ ఉంటుంది కదా దాని దగ్గర, అందుకని కొంచెం ఆవులకు వేస్తాం.
అవునవును.
బర్రెలకేమో వాటర్తో నలిపి వేస్తాం, ఎందుకంటే ఆవుకు జీర్ణశక్తి స్పీడ్ ఉంటుంది, బర్రెకు జీర్ణశక్తి స్లో ఉంటుంది.
అదే అదే అదే.
బర్రె మెత్తగా ర్యాపిడ్ చేస్తుంది, ఆవు ఏం చేయదు అట్లా, మన గాడి దగ్గర చేస్తుంటుంది, అది ఎట్లయినా దానికి అరుగుతుంది, అరిగేది ఉంటుంది కనుక మనం ఎట్లా వేసినా నడుస్తుంది.
అదే అదే.
ఇటుకు అట్లా ఒట్టి చేసినాం అనుకో ఇటకు ఇబ్బంది అవుతుంది, గ్యాస్ ప్రాబ్లం వస్తుంది.
ఓకే. ఈ కుట్టి కొట్టేటప్పుడు ఒకసారి ఇటు సైడ్ మలుపుతున్నారు, ఒకసారి ఇటు సైడ్ మలుపుతున్నారు మన సర్దార్ చాప్ కట్టర్ను. ఎందుకు ఆ విధంగా?
అంటే తమ్మునికి ఉంది
అంటే ఇద్దరికి ఒకటే ఉంది.
ఒకటే మిషన్, తమ్ముడు మలుపుకుంటాడు అక్కడ కొట్టేటప్పుడు, నేను మలుపుకుంటాం ఇక్కడ కొట్టుకుంటాం అంతే.
ఒక అండర్స్టాండింగ్ మీద చేసుకుంటారు,
ఏదైనా తమ్ముడు ఇప్పుడు ఫస్ట్ ఇద్దరం కలిసి చేస్తాం అన్నీ. ఇప్పుడు dairy farm అయినా షెడ్ అయినా ఏ బోల్డర్ అయినా ఏవైనా ఇద్దరు అండర్స్టాండింగ్ మీద వెళ్ళిపోతుంటారు అంతే.
అండర్స్టాండింగ్ మీద వెళ్ళిపోతారు. చాలామంది డైరీ రంగంలోకి వస్తున్నారు. ఈ మధ్య కాలంలో ఎక్కువ మొత్తంలో గేదెలు పెడుతున్నారు. మరి గేదెలతో dairy farm సక్సెస్ కావడానికి ఎంత అవకాశం ఉన్నది ఇప్పుడున్న ప్రజెంట్ పరిస్థితుల్లో?
ఇప్పుడున్న ప్రస్తుతంలో అయితేనంటే చూడు మిల్కింగ్ అయితే రేట్ తక్కువనే ఉంది, గేదెని తీసుకురావడం లక్షలు దాటుతున్నది. అలా ఆలోచించాలి, తెచ్చేటప్పుడు నేను ఏం చేస్తున్నా, నేను ఎంత అమ్ముతున్నా. అట్లా తెచ్చి కూడా 60 రూపాయలకు 50 రూపాయలకు పోసిపోతున్నారు పాలు, ఆ లాస్ అవుతుంది అది.
ఆహా. ఓకే.
అట్లా చేయొద్దని నేను కూడా ఈ రైతులకు ఈ వీడియో పరంగా విజ్ఞప్తి చేస్తున్నారు. పాలు ఖచ్చితంగా ఎంత తక్కువ చూసుకున్నా 80 రూపాయలకు తక్కువ అమ్మొద్దు.
ఆహా. ఇప్పుడు మీరు రాతం పోస్తున్నారు, ఎంత వస్తుంది?
మేము పోస్తున్నాము 65 రూపాయలకు 70 రూపాయలకు వస్తున్నాము, ఇంకోటి వచ్చేసి 50 రూపాయలకు వస్తా అంటాడు. నువ్వు ఎవడైనా తక్కువ చేత ఆశిస్తాడు కదా, ఆడు అవతల 50కే వస్తున్నాడు అని చెప్పేసి ఆశిస్తున్నాడు అవతల.
అవునవునవును అవును.
అట్లాంటి మా ఉన్న ఎన్ని సంవత్సరాలు ఉన్న వాళ్ళు కూడా ఇబ్బంది పడుతున్నాం అట్లా మార్కెట్లో పడుతున్నాం.
మార్కెట్లో ఇబ్బంది పడుతున్నారు కాబట్టి మినిమము ఈ బర్రె 80 రూపాయలు.
80 రూపాయలు అమ్మాలి బర్రె పాలు ఎక్కువ రేటు. నువ్వు ఎక్కువ ఎంతనా నమ్ముకో, నీ శాతం అయితే నువ్వు 100 అమ్ము, 120 అమ్ము, ఎంతనా నమ్ము, కానీ తక్కువ తక్కువ 80 తక్కువ పోయేది బర్రె పాలు.
ఓకే. ఇంకొక చిన్న పాయింట్, ఈ ఫ్యాటీ ఎస్ఎన్ఎఫ్ అనేది బర్రెకి మ్యాక్సిమం ఎంత వస్తుంది?
వర్ణించలేము ఏ డాక్టర్ అయినా కూడా.
ఆహా.
ఇప్పుడు ఒక బర్రె ఎక్కువ వస్తుంటుంది ఫ్యాట్, ఒక దాన్ని తక్కువ వస్తుంటుంది.
అవును.
పాలు తక్కువ ఇచ్చే బర్రెకు ఫ్యాట్ ఎక్కువ వస్తుంది, పాలు ఎక్కువ ఇచ్చే బర్రెకు ఫ్యాట్ తక్కువ వస్తుంది. అంటే ఎక్కువ ఇస్తుంది కదా అది కొంచెం ఫ్యాట్నెస్ తక్కువ ఉంటుంది అందులో.
Okay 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 okay
పాలు తక్కువ ఇచ్చేదానికి ఎట్లయినా ఫ్యాట్ ఎక్కువ ఉంటుంది.
ఓకే
దానికి నువ్వు ఇది తక్కువ వస్తుంది కదా అని చెప్పేసి నువ్వు ఏదోదో ఏనికి పోతే దానికి ఏదేదో అవుతుంటుంది.
ఓకే.
దానికి ఏ డాక్టర్ కూడా కనిపెట్టలేడు. వీళ్ళందరూ మస్తు చెప్తారు మినరల్ మిక్చర్ వాడు ఆడు వీడు, నేను ఇది చేస్తే ఫ్యాట్ ఎక్కువ వస్తుంది, అదే చేస్తే ఫ్యాట్. దాని న్యాచురల్ బాడీలో ఉంటుంది అది. కొన్ని కొన్ని ఎక్కువ వస్తాయి, కొన్ని మనం వాడాల్సిందైతే మినరల్ మిక్చర్ కంపల్సరీ వాడాలి. హెల్త్, దాని హెల్తీ గురించి.
వాడు కానీ అది వేయడం వల్ల ఎక్కువ వస్తుంది అనేది అయితే అబద్ధం.
అబద్ధమే అది.
ఆహా.
ఒట్టి గడ్డి తినాలి ఇంత. ఇప్పుడు మనం కూడా పొద్దున రొట్టె తింటాం, అన్నం తింటాం, ఇన్ని నీళ్ళు తాగుతాం, మళ్ళీ ఏదో అరటి పండు తింటాం, పోతే ఆడ ఏదో అన్నీ ఐటకు కూడా కావాలి.
అవును అవును
అది కూడా మనం ఇప్పుడు ఎందుకంటే dairy farm అనేది 5 ఎకరాలు ఒకటే గడ్డి పెట్టి ఒకటే చేస్తుంటాం అనుకో, ఏముండదు అది.
అవును. అదే అదే అదే.
కానీ వాటికి బయటికి వెళ్ళి కూడా మేము ఒట్టి గడ్డి తెస్తాం, అది సోయా పుట్టి అని జొన్న కుట్టు తెస్తాం. ఇప్పుడు జొన్న కుట్టు ఒట్టిది ఇంత ఖచ్చితంగా కలపాలి.
మళ్ళీ అవి కూడా తీసుకొస్తారు మీరు. ఓకే.
ఒట్టిది కలిపితేనే ఈ పెండ ఈ మాదిరికి వస్తుంది, లేకపోతే మెత్తగా ఎరిగిపోతుంది.
రైట్. మీకు ఇన్ని సంవత్సరాల ఈ అనుభవంలో dairy farm అనేది మీ దృష్టిలో సక్సెసా కాదా?
సక్సెస్ మాకైతే.
సక్సెస్.
ఈ అవతల కష్టం రిస్క్కు అంటే ఇప్పుడు ఏముందంటే ఎంత కష్టం ఉంటే అంత లాభం ఉంటుంది.
ఎంత?
దీంట్లో రిస్క్ ఉంటుంది, లాభం ఉంటుంది. రిస్క్ లేకుండా అయితే లాభం రాదు.
ఓకే.
నేను ఇక్కడ పెడతా ఉంటా, హైదరాబాద్లో ఉంటా, నేను డైరీని పెట్టేస్తా, ఓ 10 మందిని మందులను పెడతా చేస్తారు అంటే కాదు, అది ఉండడం ఉత్తమం అనుకుంటాను నేను.
ధన్యవాదాలు varun kumar గారు, చాలా మంచి సమాచారం తెలియజేశారు.
Thank you.
విన్నారు కదా మన raithu varun kumar గారు చెప్పిన వివరాలు. ఇది ఈ రోజు వీడియో. ధన్యవాదాలు. నమస్తే.
నమస్తే.